మాజీ సీఎం జగన్ తిరుమల టూర్పై సెటైర్లు వేశారు మంత్రి నిమ్మల రామానాయుడు. 100 ఎలుకలు తిన్న పిల్లి కాశీయాత్రకు బయలుదేరినట్లు గత 5 ఏళ్ల కాలంలో తిరుపతిని అపవిత్రం చేసిన జగన్ మళ్లీ తిరుమల మెట్లు ఎక్కడమేంటంటూ మండిపడ్డారు. ప్రజలను భ్రమ పెట్టాలనే ఉద్దేశంతోనే జగన్ తిరుమల వెళ్తున్నారంటూ విమర్శించారు. 175 ఏళ్ల చరిత్ర కలిగిన ప్రకాశం బ్యారేజ్ దగ్గరకు పడవలను వదిలి దాన్ని ధ్వంసం చేసేందుకు కుట్ర పన్నారంటూ తీవ్ర ఆరోపణలు చేశారు మంత్రి నిమ్మల.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏదో మళ్ళీ తిరుపతి వెళ్తానంటూ ఉన్నాడు. అంటే తానే కారకుడై మళ్ళీ తానే మళ్ళీ ఇంకొకసారి భ్రమ పెట్టాలనేటువంటి ఆలోచనతో, అంటే ఎవరో చెప్తూ ఉన్నారు, అంటే 100 ఎలుకలను తిన్న పిల్లి కాశీయాత్రకు బయలుదేరినట్టుగా 5 సంవత్సరాల పాలనలో తిరుపతిని అపవిత్రం చేసినటువంటి వ్యక్తి మళ్ళీ అక్కడికి బయలుదేరి వెళ్తూ ఉన్నాడని అంటే ఇటువంటి వ్యక్తులు ప్రజాస్వామ్యంలో రాజకీయాల్లో ఉంటే రేపు భవిష్యత్తులో ఇంకా ఎంత ఎంత మనం నష్టపోతామో ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీకు తెలుసు ప్రకాశం బ్యారేజ్ దగ్గర మరి ఏదైతే 3 పడవలను వదిలేరు, ఒకే యజమానికి సంబంధించిన 3 బోట్లు రావడం, ఆ 3 బోట్లు కూడా ఒకదానికొకటి లింక్ చేసి ఉండడం, ఆ బోట్లు కూడా మనం కని విని ఎరగనటువంటి విధంగా 80 నుంచి 100 టన్నుల వెయిట్ ఉండడం, ఆ బోట్లన్నీ కూడా గత జగన్మోహన్ రెడ్డి పాలనలో యథేచ్ఛగా ఇసుకకు ఉపయోగించినటువంటి పడవలు కావడం, వైఎస్ఆర్సీపీ అక్కడ ఉన్నటువంటి నాయకులకి వాళ్ళ దగ్గర బంధువులై దగ్గర దగ్గర ఒక్కొక్క బోటు కూడా 5-6 లారీలు ఇసుకని తీసుకొచ్చేది నదిలోంచి, అంత కెపాసిటీ.